ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసయ్య నామములో హృదయ అంతరంగము నుంచి మీకు శుభవందనాలండి. జెఫన్యా ప్రవక్త గ్రంథం మూడవ అధ్యాయం పదిహేడవ వాక్యాన్ని చదువుకుని ఈ రోజు కొరకు మనము ప్రార్థన చేద్దాం. నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు, ఆయన మిమ్మును రక్షించును, ఆయన బహు ఆనందముతో నీ యందు సంతోషించును, నీ యందు తనకున్న ప్రేమను బట్టి శాంతము వహించి నీ యందలి సంతోషము చేత ఆయన హర్షించును. దేవుని బిడ్డలారా, ఈ దేవుని వాక్యం చెప్తుంది చూడండి, నీ దేవుడైన యెహోవా నీ మధ్యలోనున్నాడు, ఆయన శక్తిమంతుడని. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, అనేక సమయాల్లో మనం సోలిపోవడానికి కారణమేమి? దేవుని యొక్క శక్తిని మనము మరచిపోవడమే కారణం. ఏ పరిస్థితిలోనైనా మనకు అద్భుతాన్ని చేసే దేవుడు మనతో నున్నాడు, మన మధ్యలో నున్నాడు అనేటువంటి యొక్క విశ్వాసం మనలో ఉంటే మనం సోలిపోము. కానీ దేవుని వాక్యం చెప్తుంది చూడండి, దేవుడైన యెహోవా నీ మధ్యలో నున్నాడు, ఆయన శక్తిమంతుడు. ఎందుకండి దేవుని ప్రజల మధ్యలో దేవుడు నుండాలి, శక్తివంతమైన కార్యములు చేయడం కొరకు. అవునండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఈ దేవుని వాక్యాన్ని ధ్యానించినప్పుడు నాకు ఒక సంఘటన గుర్తుకొస్తున్నది. సేవా జీవితంలో ఇరవై ఏడు సంవత్సరాలకు ముందు జరిగినటువంటి యొక్క ఘటన. ఆంధ్ర రాష్ట్రంలో చిత్తూరు పట్టణపు యొక్క గ్రామానికి సేవకు వెళ్ళాను. మా గ్రామము నుంచి దాదాపు ఒక పది పన్నెండు కిలోమీటర్లు అంత దూరంలో రాత్రి వేళ సేవకు వెళ్ళాను. నేను వెళ్ళినటువంటి యొక్క గ్రామము నుంచి మా యొక్క గ్రామానికి తిరిగి రావాలంటే రాత్రి ఎనిమిదిన్నర పైన బస్సే లేదు. కానీ ఆ రోజు రాత్రి ఒక ప్రార్థన కూటానికి నేను వెళ్ళిన పరిస్థితిలో ఆ ప్రార్థనా కూటానికి వచ్చినటువంటి దేవుని బిడ్డలకు ప్రార్థన చేసే సమయంలో నేను సమయాన్ని మర్చిపోయాను. సమయం పది గంటలకు పైన అయిపోయినది. ప్రార్థన కూటం అయిపోయింది. అందరికీ ప్రార్థన చేసి ముగించాను. భోజనం ఇచ్చారు. భోజనం తినేసి మా గ్రామానికి తిరిగి వెళ్ళడానికి నేను బయలుదేరాను. ఆ గ్రామం నుంచి ఒక మూడు వందల మీటర్లు నడిస్తే మెయిన్ రోడ్డు వస్తుంది. ఆ మెయిన్ రోడ్డుకి వస్తే ఏదైనా లారీలో వేరే ఏదైనా వాహనాలు వస్తే పట్టుకొని మనం ఇల్లు పోయి చేరిపోదామని ధైర్యంతో ప్రార్థన చేసుకుంటూ స్తోత్రం చేస్తూ నడిచి వస్తున్నాను. రాత్రి చీకటి సమయం, దేవా నా కొరకు ఏదైనా వాహనాన్ని పంపండి అని ప్రార్థన చేస్తూ వస్తున్నాను. దేవుని బిడలారా, బస్సు మాత్రం లేదని నాకు చాలా బాగా తెలుసు. ఎందుకంటే రాత్రి ఎనిమిదిన్నర పైన అయిపోయింది కదండి. లాస్ట్ బస్సు రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు.
సమయమేమి ఆ సమ కానీ సమయమేమి అప్పుడు పది గంటలు అవుతున్నది, ఇంకెక్కడ బస్సు ఉందండి. సరే మెయిన్ రోడ్డుకి చేరాను. వచ్చే వాహనాలన్నీ చూసి చేయి చాపుతున్నాను నిలపడానికి. ఒక వాహనం కూడా నిలవడం లేదండి. ఏ లారీలు చూసినా నిలపమంటాడు. చివరిలో దూరంలో ఒక వాహనం వచ్చేది నేను గమనించాను. కానీ నా కళ్లకు అది బస్సు లాగానే అనిపిస్తుంది ఆ లైట్లను చూస్తే. ఇది బస్సుగా ఉండొచ్చో లారీగా ఉండొచ్చో తెలియదే అని చేయి చాపి ఆ వాహనాన్ని నిలిపితే ఆ వాహనం నిలిచిపోయిందండి. సరే ఎక్కుదామని పోతే బస్సు అండి. వెంటనే లోపలికి వెళ్ళాను, బస్సులో కూర్చున్నాను. ఆ బస్సులో డ్రైవరు, కండక్టరు, చెక్కింగ్ చేసే ఆ ఎంప్లాయీ తప్పించి వేరే ఎవరు ప్రయాణికులు లేదండి. నేను కండక్టర్ని చూసి ఒక మాట అడిగాను, ఏమండి ఎనిమిదిన్నరకే లాస్ట్ బస్సు కదా, పది గంటలకు ఒక బస్సుని మన రూట్లో వదిలినారా అని అడిగాను. కానీ కండక్టర్ ఏమి చెప్పాడు తెలుసండి? లేదండి, ఎనిమిదిన్నరకు బయలుదేరి రావాల్సిన బస్సు ఇది, ఒక పన్నెండు కిలోమీటర్లకు ముందే మేము భోజనం చేయాలని బస్సు నిలిపి భోజనం చేసి తర్వాత వచ్చి మేము బస్సును స్టార్ట్ చేస్తే బస్సు పంచర్ అయ్యి ఉండిందండి. బస్సును రెడీ చేసుకొని మేము గడిచి వచ్చేదానికి ఎంతసేపు అయింది అన్నాడు ఆయన. ఆ మాట వింటానే నా రెండు కళ్ళు నీళ్లతో కదిలిందండి. ఎందుకు తెలుసా దేవుని బిడ్డలారా, ఆ యొక్క గ్రామంలో సమయాన్ని చూడకుండా దేవుని సేవను చేసేటువంటి యొక్క పరిస్థితిని దేవుడు చూశాడు. సో నా కొరకే దేవుడు బస్సును ఆపాడు, నా కొరకే దేవుడు ఆ సమయానికి బస్సుని అక్కడ తెచ్చాడనే విశ్వాసంతో కన్నీళ్లతో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రార్థించాను. ఈ ఉదయకాల సమయంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మన మధ్యలో ఉన్నాడు. ఆయన మన మధ్యలో ఉన్నప్పుడు మన కొరకై అద్భుతాలను చేసే దేవుడుగా ఆయన ఉంటున్నాడు. శక్తివంతమైన అద్భుతాలను చేసే దేవుడుగా ఆయన ఉంటున్నాడు. చోలిపోకండి ప్రియమైన దేవుని బిడ్డలారా. ఏ అద్భుతం కొరకు దేవుని సన్నిధిలో మీరు ఏం చేస్తున్నారు? ప్రార్థన చేస్తున్నారు, ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా దేవుడు ఒక అద్భుతాన్ని మీకు చేయును. దేవుడు మిమ్మల్ని చేయి వదలడు. కళ్ళు మూసి ప్రార్థన చేద్దామా? మహోన్నతమైన దేవా, ఈ ఉదయకాల సమయంలో ఈ దేవుని వాగ్దానాన్ని విని నాతో ఏకీభవించి ప్రార్థన చేసి ఈ దేవుని బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను. వీళ్ళను ఆశీర్వదించండి, మీ కృపా ప్రసన్నతతో వీళ్ళను నింపండి, వీళ్లకు సహాయం చేయండి, దీవించండి. మీ వల్ల కానిది, మీకు అసాధ్యమైనది ఏమి లేదు నాయన. కల్వారి సిలువలో చెందినటువంటి యొక్క రక్తంలో ఈ బిడ్డలను కూడా దాచుకోండి నా దేవా. ఏ అద్భుతం కొరకైతే వీళ్ళు నాయనా మీ సముఖంలో ఎదురు చూస్తున్నారో, ఈ రోజే ఒక అద్భుతాన్ని చేయండి, ఈ రోజే ఒక అతిశయాన్ని చేయండి, వీళ్ళ దుఃఖాన్ని సంతోషంగా మార్చండి నాయన. మహిమ ఘనత స్తుతి మీకే యేసయ్య నామములో వేడుకుంటున్న మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్.